తన మెదడును రిమోట్ సాయంతో కంట్రోల్ చేయడానికి కొందరు కుట్ర చేశారన్న ఆరోపణతో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ టీచర్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. వాస్తవానికి దీనిపై 3 ఏళ్ల కిందటే ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తన మెదడును కంట్రోల్ చేసేందుకు కొందరు మెషిన్ పెట్టారని, దానిని డీయాక్టివేట్ చేయాలని హైకోర్టును కోరారు. హైదరాబాద్లోని సిఎఫ్ఎస్ఎల్ నుంచి మానవ మెదడును నియంత్రించే మెషిన్ను తీసుకొచ్చి తనపై ప్రయోగం చేశారని ఆ ఉపాధ్యాయుడు ఆరోపించారు. ఆ మెషిన్ను డీయాక్టివేట్ చేసేందుకు ఆదేశాలు ఇవ్వాలని 3 ఏళ్ల కిందట హైకోర్టును కోరారు. పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు అఫిడవిట్ దాఖలు చేయాలని సిబిఐ సిఎఫ్ఎస్ఎల్కు నోటీసులు జారీ చేసింది. అయితే తాము ఆ వ్యక్తిపై ఎటువంటి ఫోరెన్సిక్ ఎగ్జామినేషన్ చేయలేదని, అలాంటప్పుడు దాన్ని డీయాక్టివేట్ చేసే ప్రశ్నే తలెత్తదని సిఎఫ్ఎస్ఎల్ అఫిడవిట్లో పేర్కొంది. 3 ఏళ్ల తర్వాత హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సదరు ఉపాధ్యాయుడు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. తాజాగా పిటిషన్ తిరస్కరిస్తున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. పిటిషన్కు ఎటువంటి విచారణ అర్హత లేదని జస్టిస్ అసదుద్దీన్ అమానుల్లా బెంచ్ తిరస్కరించింది. అయితే పిటిషనర్ తన సమస్యను అర్థం చేసుకునేందుకు పరస్పర చర్చను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీని కోర్టు ఆదేశించింది.